నా పేరు శ్రావణ్ కుమార్, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, మహబూబ్నగర్ జిల్లా. ఈరోజు మనకు వైద్య విజ్ఞాన సదస్సు ఈరోజు మనం ఆనవాయితీగా వస్తున్నటువంటి 30 సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి విజ్ఞాన సదస్సు ఈరోజు మనం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా డాక్టర్స్ కూడా వచ్చి వాళ్ళ డాక్టర్ సంబంధించిన డిసీజుల గురించి కూడా క్లుప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామీణ ప్రజలకు సర్వీసు ఎలా చేయాలి, ఏ విధంగా వీళ్ళ పరిధి వరకు ఎలా చేయాలనే విషయం కూడా క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి గ్రామీణ ప్రజలకు అందుబాటులో ఉండి 24 గంటలు సేవలు అందిస్తున్నటువంటి ప్రజలకు తెలిసి తెలియని వైద్యాన్ని అందిస్తున్నారు అనేది రకరకాలుగా అపోహలు ఈ మధ్యలో జరుగుతున్నాయి. ఇలాంటి విజ్ఞాన సదస్సుల ద్వారా మనము అప్డేటు అంటే నిరంతరం ప్రజలకు విజ్ఞానాన్ని పెంపొందించుకొని ప్రజలకు ఫస్ట్ ఎయిడ్ పైన వాళ్ళకు అవేర్నెస్ కల్పించి సేవలు అందిస్తున్నటువంటి మన ఆర్ఎంపీ డాక్టర్సు ఈ మధ్యలో ఈ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలపైన ఆర్ఎంపీ డాక్టర్స్ పైన ఈ తనిఖీలు అలాంటివి జరుగుతూ తనిఖీలు చేస్తున్నారు. తనిఖీలు అంటే నార్మల్గా ఎలాంటి రూల్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా అతి ఎక్కువ చేసే వాళ్ళని చేయడంలో మేము ఆర్గనైజేషన్స్ మనం ఏం ప్రోత్సహించదు. ఎక్కువ చేసేటోళ్ళని కూడా మనం కఠినంగా శిక్షించి వాళ్ళని ఇది చేయాలి. కానీ నార్మల్ వ్యక్తుల పైన కూడా తనిఖీలు చేయడం, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా వాళ్ళపైన చేస్తూ భయభ్రాంతులకు గురి అవుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి విన్నవించుకునేది ఒకటి ఏంటంటే, గ్రామీణ ప్రజల్లో సర్వీస్ అందిస్తున్నటువంటి గ్రామీణ వైద్యులకు ప్రభుత్వ పరంగా ఆల్రెడీ సిపిఎంటి శిక్షణ కార్యక్రమాలు కూడా సంవత్సరం పాటు జరిగినాయి కాబట్టి వాళ్ళు శాస్త్రీయంగా నేర్చుకున్నారు. కాబట్టి వాళ్ళకు ప్రభుత్వ పరంగా 428 GO ప్రకారంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ శిక్షణ కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి ప్రభుత్వ పరంగా కూడా ఇప్పుడు కూడా ఆ శిక్షణ కార్యక్రమాలు కంప్లీట్ చేసి శాస్త్రీయంగా మన ఆర్ఎంపీ డాక్టర్స్కు శిక్షణ ఇచ్చి ప్రభుత్వ పరంగా, ఎందుకంటే గ్రామీణ ప్రజలకు అందుబాటులో ఉంటారు కాబట్టి వీళ్ళ సేవలని ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి మనం ఆర్గనైజేషన్ నుంచి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో వీళ్ళు 24 గంటలు ఈ వృత్తిని ఎంచుకొని సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి సరి అయిన ప్రభుత్వ పరంగా శిక్షణలు ఇస్తే మెరుగైన వైద్యాన్ని ప్రజలకు 24 గంటలు అందించిన వాళ్ళు అవుతారని చెప్పేసి ఈ మీడియా ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారిని కానీ ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా మనం కలవడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలోనే మనకు ఈ శిక్షణ కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి కోరుతున్నాము.
నా పేరు మీనాక్షి, నవాపేట్ మండల్, మామ్నార్ డిస్టిక్ ఆర్ఎంపీ డాక్టర్ని. మా ఆర్ఎంపీ డాక్టర్ల మీద తనిఖీలు జరుగుతున్నాయి. ఎవరో చేసిన పొరపాట్లకి చెయ్యని వాళ్ళు కూడా బాధపడాల్సి వస్తుంది. మరి ఇది ఎంతవరకు సమంజసం అని కూడా మేము అడుగుతున్నాము. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆర్ఎంపీలు ఏజ్ బార్ అయిన వాళ్ళు కూడా ఊర్లలో విలేజ్లలో ఉండి ఏజ్ బార్ అయ్యి వాళ్ళు సేవలు చేస్తున్నారు. మరి అట్లాంటి వాళ్ళని కూడా అందరూ రైడింగ్ చేసి వాళ్ళని మీరు చెయ్యొద్దు, మీరు ప్రాక్టీస్ చేయకూడదు అని అంటే వాళ్ళు ఎక్కడ పోవాలి, వాళ్ళ పిల్లల్ని ఎలా బ్రతికించుకోవాలి? మరి మాకు ట్రైనింగ్ కూడా ఇచ్చిండ్రు, పారామెడికల్ ట్రైనింగ్ కూడా ఇచ్చిండ్రు. అప్పుడు ట్రైనింగ్లో సగంలోనే రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగింది, ఆ సగంలోనే ఆపడం జరిగింది. మరి ఆ ట్రైనింగ్ మమ్మల్ని గుర్తించే కదా ఆ ట్రైనింగ్ ఇచ్చిండ్రు గత ప్రభుత్వంలో. మరి ఆ గుర్తించినప్పుడు మరి మాకు కూడా అదే ట్రైనింగ్ మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేసి మా సర్టిఫికేట్లు మాకు ఇచ్చి మాకు గుర్తింపు అనేది ఇస్తే కూడా బాగుంటుంది ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. మహిళల తరఫున మా ఆర్ఎంపీ పిఎంపి సోదరి సోదరి మనుల తరఫున కూడా మేము ఒక్కటే విన్నవించుకుంటున్నాము సార్, మా బాధను మీరు అర్థం చేసుకొని మా యొక్క బాధల్ని మనం అర్థం చేసుకోవాలి సార్. మేము రోడ్ల పడ్డము, మరి మా బ్రతుకుదెరువు ఏంటి? ఏజ్ బార్ అయిన వాళ్ళు వేరే ఏది చేసుకొని బతకలేని పరిస్థితిలో ఉన్నారు. మరి వీళ్ళు ఇదే ఎంచుకున్నారు. ప్రతి గ్రామంలో ఒక ముసలావిడకి ఒక కళ్ళు తిరిగి పడిపోయిందంటే ముందు వచ్చేది ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికే వస్తారు. వాళ్ళు రాత్రనక పగలనక పోయి వాళ్ళ ఇండ్లలోకి పోయి చూస్తారు. చూసి వాళ్ళకి బీపీ ఎక్కువైందంటే ఇమ్మీడియట్గా వెళ్ళండి అని కూడా రెఫర్ చేస్తాం గవర్నమెంట్ హాస్పిటల్కి. మరి ఇట్లాంటి సేవలు చేస్తున్న మా ఆర్ఎంపీలని తక్కువ అంచనా వేయకండి సార్, మమ్మల్ని గుర్తించండి. మరి ఇంకొక విషయం ఏంటంటే, తొందరలోనే అందరూ మొన్న పాదయాత్ర కూడా చేసిండ్రు. మరి మా ఆర్ఎంపీలు మేమందరము ప్రతి విలేజ్లో ఈ ఆర్ఎంపీలు తలుసుకుంటే ప్రతి ఒక్క గ్రామస్తుల నాడి ఆర్ఎంపీల చేతిలో ఉంటుంది. ఏ గ్రామంలో ఎవరు ఎలా ఉంటారు అనేది కూడా మాకు తెలుస్తుంది. మరి అట్లాంటప్పుడు మమ్మల్ని తక్కువ అంచనా వేయకుండా మాకు కూడా ఒక గుర్తింపు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము చాలా బాధలో ఉన్నాము. ఒక ఈ మహబూబ్నగర్ డిస్టికే కాదు, మొత్తం రాష్ట్రం అంతటా కూడా ఆర్ఎంపీస్ ఉన్నారు. వాళ్ళందరి తరఫున మా మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ తరఫున కూడా మా శ్రావణ్ సార్ కూడా ఇక్కడ ఈ సేవ అధ్యక్షుడిగా ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నాడు సారు. మా కోసం చాలా కష్టపడుతున్నారు ఈ సంఘం తరఫున. మరి ఇక్కడ ఉన్న సంఘం టీం అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఏమి జరిగినా ప్రతి ఒక్కటి మాకు అవగాహన సదస్సు అనేది ఇప్పిస్తున్నారు. మాకు ఇంతో అంతో నాలెడ్జ్ ఉంది, మేము కూడా సేవ చేసేటట్టుగా ఉన్నాము. మాకు ఒక గుర్తింపు ఇవ్వండి, మమ్మల్ని గుర్తించండి. ముఖ్యమంత్రి గారికి చేతులెత్తి మరీ మరీ విన్నపం చేస్తున్నాను రేవంత్ రెడ్డి సార్ గారికి. మా అందరి తరఫున కూడా మాకు తొందరలోనే మాకు గుర్తింపు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.